నిజంగా మీకు చేతనైతే పది సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రిగా మీ అత్తగారు లేనటువంటి కొదురుపాకలో మేము ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది పెట్టాం, స్వేచ్ఛగా మీరు కట్టకు అటుపక్క నిల్చున్నారు, మేము ఇటుపక్క నిల్చుంటాం, ప్రజలు ఏ పక్షం నిల్చుంటారో ఒక్కసారి చూద్దామా అని అడుగుతా ఉన్నాం. కనీసం అత్తగారి ఊరు అయినటువంటి మిడ్మానేరు ముంపు గ్రామాల ప్రజల్ని కూడా పరిష్కరించలేని అసమర్థులు మీరు. అందుకు సంబంధించి అనేక ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితులల్లా పోలీసుల పహారాలో పోయినటువంటి మీరు ఇవాళ కూడా మీరు తిరగడానికి మేము స్వేచ్ఛనిస్తాము. మేము చెప్పిన ఎన్నడూ కూడా ప్రజాస్వామ్యంలో బాధ్యత గల ప్రతిపక్షంగా శాసనసభకు రావాలి, క్షేత్రంలో కూడా ప్రజల సమస్యల్ని చూపెట్టాలి. కానీ భాష అసహనమైనటువంటి భాషను చూస్తూ ఉంటుంటే యువకులం మేము మాట్లాడితే ఎక్కడ తలపెట్టుకుంటారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇలా అడుగుతా ఉన్న మిషన్ భగీరథ లేదా మిషన్ కాకతీయ, మేము వచ్చినాక వర్షాకాలం సీజన్ రాలే, చెరువులు కలకలలాడుతూ ఉన్నాయి. మొత్తం కాకతీయ గొలుసు చెరువులతోటి నలభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీస్తే నీళ్ళు ఏమైనా మరి విదేశాలకు అమ్మినాము మేము నీళ్ళు ఏమైనా పాస్పోర్ట్లు లేక మీ జనం అమ్మినట్టు ఏమైనా నీళ్ళు? ఇవాళ అసహనంతో ముఖ్యమంత్రి శాశ్వత ఎవరు కాదు. ఆయనకున్న కారణం ఇంకొకటి, కొడుకు మంత్రి దిగిపోయే, నేను ముఖ్యమంత్రి దిగిపోతే ఆయన అసహనంతో కరీంనగర్ గోంగనే అంతకుముందున్న రాజరికము, ఆడంబరము, అటాసము కన్నడ గోయారికి ఏది పడితే అది మాట్లాడుతూ ఉండు.